హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం సున్నుండలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. అండ్ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు, డైట్ చేస్తున్న వాళ్ళని ఎవరైనా తీసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ అని నేను చెప్పనవసరం లేదు. కానీ ఏంటంటే ఇది మరింత టేస్టీగా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ ఇలాగా కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే మనకు ఆ లో ఫ్లేమ్లో వేయించుకోవడానికి చాలా బాగుంటుంది. నేనైతే నల్ల మినుములు తీసుకున్నాను. కొంతమంది తెల్ల మినుములతో కూడా చేసుకుంటారు, అది వాళ్ళ ఆప్షనల్. కాకపోతే నల్ల మినుములు ఇంకా చాలా హెల్దీ కదా. వీటిని చాలా లో ఫ్లేమ్లోనే మనము బాగా వేయించుకోవాలి, పచ్చిదనం అంతా పోయేలాగా. మరి సరిగా వేగకపోతే అది నోటికి అంటుకొని మనకు ఆ ఫ్లేవరు సున్నుండల టేస్ట్ అనేవి అస్సలు సరిగా రావు, పూర్తిగా టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఇవి ఇడ్లీ రైస్ అండి, మేమైతే ఉప్పుడు బియ్యం అంటాము మా చిత్తూరు సైడ్ అయితే. చాలామంది పచ్చి బియ్యం అలా వేసుకుంటారు రైస్ చేసుకునే రైసు. ఇవి హెల్త్కి అంటే చాలా అంటే చాలా మంచిది. ఏంటంటే ఇది వేయించుకొని జావ కాంచుకొని వైరల్ ఫీవర్ కానీ అలా వచ్చినప్పుడు తాగడం వల్ల ఏంటంటే ఆ ఫీవర్ అనేది తొందరగా క్యూర్ అవుతుంది. ప్లస్ ఏంటంటే మనకు ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది కూడా ఈ రైస్ వల్ల మనకు వస్తుందన్నమాట. కాబట్టి నేను ఈ రైస్ అనేవి తీసుకున్నాను. వీటిని నేను అందులో కొంచెం వేసేసుకొని పూర్తిగా ఇలా కలర్ చేంజ్ అయిన వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ మనం మళ్ళీ హీట్ చేయడానికి గీ మళ్ళీ ఎందుకు స్టవ్ వెలిగించడం అని ఇప్పుడే నేను కొంచెం అనేది గీ యాడ్ చేసేసుకొని నేను హీట్ చేసుకున్నాను. ఇప్పుడు దీని పక్క చేసుకొని నేను ఆల్రెడీ చల్లార్చుకున్నాను కదా, ఈ రైసు మినుములు అనేవి మిక్సీ పట్టేసుకోవాలి. వీలైనంత ఫైన్ పౌడర్ లాగా మీరు మిక్సీ పట్టుకోండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మిషన్లో ఆడించుకోవచ్చు. నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మీకు ఆప్షన్గా ఉంటే కొంచెం జల్లించుకున్నా కూడా పర్లేదు, మీకు అంత సరిగా రాదు పొడి అనుకుంటే అలా జల్లించుకొని మళ్ళీ మళ్ళీ అలా మిక్సీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనం బెల్లం ఇలా కొంచెం పౌడర్ వేసి కొంచెం బెల్లం వేయడం వల్ల ఏంటంటే మనకు ఉండలు లేకుండా బాగా ఆ పొడిలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ హీట్ చేసుకున్నాం కదా ఈ నెయ్యి, ఈ నెయ్యిలో మనం ఇలా మిక్సీ పట్టుకున్న మినుముల పౌడర్ ఇవంతా వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా చూడండి, మీకు చేత్తో ఇలా తీసుకుని ఉండలా వస్తే పర్లేదు, లేకపోతే కొంచెం అంతా నెయ్యి వేసుకొని మళ్ళీ కాసేపు కలుపుకొని, నాకైతే సరిపోయింది, ఆ పౌడర్కి ఆ నెయ్యికి సరిపోయింది. ఇలా అదుముకుంటూ లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు మనకు లడ్డు ఇలా ఎక్కువ రోజులు లోపలంతా ఆ తేమ అలానే ఉంటుంది, కొంచెం పైన డ్రై అయిపోయినా కూడా పర్ఫెక్ట్గా అయితే నాకు లడ్డూలు అయితే వచ్చినాయి. నాకు కొంచెం నాకు పావు కిలో అనమాట ఈ పప్పు మినుములు, నాకైతే ఇన్ని వచ్చాయి. గాలి పోకుండా ఉన్న డబ్బాలో వేసేసుకుంటే మనకు 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు ఇద్దరు అమ్మాయిలు కాబట్టి నాకు వీక్ సరిపోతాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.